Hi friends, welcome back to my channel Pawan Jayasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్ మనకి ఐస్ క్రీమ్స్ అండి. ఇప్పుడు మనకి సమ్మర్లో చాలామంది ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటారు. పిల్లలు అడుగుతూ ఉంటారు ఎక్కువగా ఐస్ క్రీమ్స్ అనేవి. మనం బయట కొనుక్కునే బదులు ఇంట్లోనే మనం సింపుల్గా ఇలా ఈజీగా ఐస్ క్రీమ్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా హెల్తీగా మనకి నచ్చిన ఫ్రూట్తో, హెల్దీ అయిన ఫ్రూట్తో మన పిల్లలు చేసి పెట్టచ్చు. బయట ఐస్ క్రీమ్స్ తినడం వల్ల పిల్లలకి వాటిలో ప్రిజర్వేటివ్స్, కలర్స్ అన్నీ కలుపుతూ ఉంటారు. సో ఇలా మనం ఇంట్లో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా హెల్తీగా ఇంట్లోనే ఇలా ఐస్ క్రీమ్స్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు చాలామంది కూడా క్యారెట్ అంటే అస్సలు తినడానికి ఇష్టపడరు. క్యారెట్, బీట్రూట్ కానీ, వాటర్ మిలన్ అసలు ఏదైనా కానీ తినడానికి ఫ్రూట్స్ కానీ ఇలా హెల్తీ ఐటమ్స్ ఏవి తినడానికి ఇష్టపడరు. ఇంకా అలాగే కొంతమంది పిల్లలైతే అస్సలు జ్యూసెస్ కూడా తాగరు. అందులో మా పాప కూడా ఒకటి, అస్సలు జ్యూసెస్ అనేది అస్సలు తాగదు. సో నేనైతే ఇలా ట్రై చేసి పెట్టాను. సో వాళ్ళు చాలా ఇష్టంగా తిన్నారు. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అని అడుగుతారండి ఇలాంటి ఐస్ క్రీమ్స్ చేయమని. సో మీరు అయితే ఈ వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో పూర్తిగా చూస్తే ఎలా చేశానో ఏంటనేది అర్థమవుతుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి సమ్మర్ డ్రింక్స్ స్పెషల్స్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా అలాగే ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ మనకి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇంకా ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే ముందుగా అయితే ఒక త్రీ క్యారెట్స్ తీసుకోవాలి. త్రీ క్యారెట్స్ తీసుకున్నాను నేనైతే. మీకు ఇంకా ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ముందుగా మూడు క్యారెట్లు తీసుకొని దాన్ని శుభ్రంగా పైన ఉన్న తొక్కు పీ అంతా కూడా తీసేసి పై మొత్తం శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. మిక్సర్ జార్లో వేసుకొని మనం దాంట్లోకి మన క్వాంటిటీ తగ్గట్టు షుగర్ అవన్నీ యాడ్ చేసుకోవాలి. ఓన్లీ షుగర్తోనే కాదండి, మీకు నచ్చినట్లయితే మీకు ఇంకా హెల్తీగా కావాలి అనుకుంటే హనీ యూస్ చేసుకోండి, తేనె వేసుకొని అయినా చేసుకోవచ్చు. లేదా పటికి బెల్లం ఉంటుంది కదా, పటికి బెల్లంతో అయినా కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనకి టేస్ట్కి తగ్గ షుగర్ కానీ హనీ కానీ ఏదైనా కానీ కొంచెం మనం మనకి క్వాంటిటీ తగ్గట్టు తీసుకోండి. అప్పుడు మనం తీసుకున్న క్యారెట్స్ క్వాంటిటీకి సరిపోయేటట్టు తీసుకోవాలి. అప్పుడే మనకి స్వీట్నెస్ అనేది సరిపోతుంది.
ఇంకా నేనైతే అందులోకి ఒక త్రీ క్యారెట్స్లోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే షుగర్ వేసుకున్నాను. ఎక్కువ షుగర్ వేయలేదండి, కావాలంటే హనీ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ టైం నేను హనీతో కూడా వీడియో చేసి చూపిస్తాను ఇంకొక రెసిపీ తోటైతే. సో నేనైతే ఇలా షుగర్ వేసుకొని అందులోకి ఒక పావు కప్పు అయితే నేను పాలను వేసుకున్నానండి. పాలను వేసుకొని అందులోనే కొంచెం అయితే ఐస్ వాటర్, కూల్ వాటర్ అయితే పోసుకోండి కొంచెం. కావాలంటే ఇంకా కొంచెం రెండు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకున్నాను నేను. మీకు నచ్చితే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ఇంకా నేనైతే దాన్ని మిక్సర్లోకి తీసుకొని దాన్ని జ్యూస్ లాగా చేశాను. ఇలా జ్యూస్ చేసి మనం వాటిని అయితే మనకి ఇలా జ్యూసర్ జార్లో అయితే తీసుకోవాలి. మొత్తం అంతా కూడా వడగట్టుకోవాలి. కొంచెం కూడా ఇలా స్టే మనకి స్టెయినర్ ఉంటుంది కదా, జ్యూస్ కానీ లేకపోతే ఇలా టీ కానీ వడపోసేది ఉంటుంది కదా, సో అందులో అయితే మొత్తం అంతా కూడా వడపోసుకోండి. చాలా ఈజీగా మనకి స్ట్రెయిన్ అయిపోతుంది. ఇలా స్ట్రెయినర్ ద్వారా మనం త్వరగా తీస్తే మనకి స్పీడ్గా అయిపోతుందండి, ఫాస్ట్గా. సో నేనైతే ఇలా చేశాను. ఇంకా మనకి ఈ ఐస్ మౌల్స్ అనేది మనకి మీషోలో దొరుకుతాయండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్కే మనకి మీషోలో ఇవి అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, లింక్ అయితే ఇస్తాను నేను డిస్క్రిప్షన్లో. సో అందరు కూడా బై చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు సమ్మర్ స్పెషల్స్ ఇంకా చాలా తక్కువగా ఉంటాయండి కాస్ట్ అనేది. సో ఇంకా ఈ మౌల్స్లో అయితే మొత్తం అంతా కూడా జ్యూస్ అంతా కూడా వేసుకొని మనం వాటికి స్టిక్ ఉంటుంది కదండి, సో ఆ స్టిక్ అయితే పెట్టేసేయాలి అందులో. మళ్ళీ మనం అది ఓపెన్ చేసే వరకు కూడా స్టిక్ అయితే ఇలా పెట్టుకొని మనం అయిపోయే వరకు అయితే అస్సలు ఓపెన్ చేయొద్దు, ఎందుకంటే మనం తీయడం వల్ల మధ్యలో బ్రేక్ అయిపోతుంది. సో ఇలా మొత్తం అంతా మొత్తం అన్నిటికీ కూడా ఇలా స్టిక్స్ అనేవి పెట్టుకోవాలి. మనకి ఇప్పుడు ఇవి చాలా ఈజీగా దొరికేస్తాయండి, డీమార్ట్స్లో కానీ లేదా మనకి సూపర్ మార్కెట్స్లో కూడా అమ్ముతూ ఉంటారు. ఇంకా మీషోలో అయితే ఇంకా చాలా రీజనబుల్ ప్రైస్కే దొరుకుతాయి. సో మీరైతే బై చేసుకోండి. ఇంకా ఇలా అయితే మొత్తం అన్నీ పెట్టేసుకొని ఇలా స్టిక్స్ అన్నీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఒక ఎయిట్ అవర్స్ పాటు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. డీప్లో పెట్టుకోండి. ఇలా డీప్లో పెట్టుకోవడం వల్ల మధ్యలో అయితే అస్సలు కదిలించకండి, లేదా మనకి స్టిక్ అనేది వాటికి స్టిక్ అనేది దానికి ఐస్ అవ్వకుండా మనకి బ్రేక్ అయిపోతుంది ఐస్ క్రీమ్ అంతా కూడా. సో అందుకని చెప్పేసి మధ్యలో అయితే అస్సలు స్టిక్ ఓపెన్ చేయొద్దు. సో ఇలా డీప్ ఫ్రిడ్జ్లో మనకి ఫాస్ట్ ఫార్వర్డ్ ఐస్ ఉంటే మీకు ఇలా పెట్టుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో ఆన్ చేసుకొని నేనైతే ఇలా ఫాస్ట్ ఐస్ పెట్టుకొని నేనైతే ఆన్ చేసుకున్నాను ఫ్రిడ్జ్లో, మనకి త్వరగా ఫ్రీజ్ అవుతుందని చెప్పేసి. సో ఇంకా నేనైతే ఇలా మిగిలి నాకు ఇలా మిగిలిన జ్యూస్ని ఇలా మిగిలిన జ్యూస్ని అయితే నేను నేను మా బాబు అయితే జ్యూస్లా తాగేసాము. అందులో కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకొని తాగేసాము, వేస్ట్ కాకుండా. ఇంక మా పాప అయితే అస్సలు తాగదనమాట జ్యూసెస్ అనేవి. ఇంక మా హస్బెండ్ కూడా చాలా తక్కువ ఇలాంటి జ్యూస్ తాగడం. ఇంకా సో మా పాప కోసం, మెయిన్ మా పాప కోసం అని చెప్పేసి నేను ఇలా ఐస్ క్రీమ్లా చేశాను. చాలా ఇష్టంగా తిన్నారు ఇద్దరు కూడా. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ట్రై చేయండి అందరూ కూడా. సమ్మర్లో పిల్లలకి చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో, తిన్ చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇంకా నెక్స్ట్ ఒక ఎయిట్ అవర్స్ తర్వాత మనం ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీస్తే మొత్తం అంతా కూడా మనకి ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ అవుతుంది. సో మనం ఇప్పుడైతే ఒక చిన్న గిన్నెలోకి కొంచెం వాటర్ అయితే తీసుకొని అందులో డీప్ చేయండి. అందులో డిప్ చేసి ఒక టూ సెకండ్స్ అలా వదిలేసేయండి. అలా టూ సెకండ్స్ అలా ఉంచేసి మనం తీస్తే మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా మంచిగా వస్తుందండి. ఎలాంటి బ్రేక్ అవ్వకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా ఐస్ క్రీమ్ ఎంత బాగా వచ్చిందో, మనం బయట కొన్నట్లే ఉంది కదా ఐస్ క్రీము. సో ఇంకా మీరు కూడా ఇలా చి పిల్లలకి, చిన్న పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి సో ఇలా హెల్తీగా వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ఇంకా అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేసిన అందరికీ thank you so much. Okay అండి, అందరికీ బాయ్, thank you.